ఆ ప్రాంతంలో చాలా రేగు చెట్లు ఉండేవి. అందుకని ఆ ప్రాంతానికి బదరీవనము, బదరికావనం అని పేరు వచ్చింది. బదరి అన్న బదరికా అన్న రేగు, వనము అంటే తోట, అడవి. అన్ని రేగు చెట్లు ఎక్కువగా ఉండేవి గనక దాన్ని బదరీవనం అన్నారు. హిమాలయ పర్వత ప్రాంగణంలో పూర్వం అక్కడంతా ఎక్కువగా రేగు చెట్లు ఉండేవి. రేగు చెట్లు ఉన్న చోట తపస్సు చేస్తే తొందరగా ఈశ్వర కటాక్షం లభిస్తుంది. అందుకని నరనారాయణులు శివానుగ్రహం తొందరగా పొందడానికి బదరీవనంలో తపస్సు చేశారు. మీరు ఎప్పుడైనా వీలుంటే అమావాస్య నాడు గ్రహణం వచ్చినప్పుడు, గ్రహణం వచ్చి విడిచిన తర్వాత అన్నమాట, రేగాకులు పట్టుకొచ్చి శివలింగం మీద పెడితే చాలా తొందరగా శివుడు దర్శనమిస్తాడు. ఇది మంత్రశాస్త్రంలో చెప్పబడిన కిటుకు అన్నమాట. తొందరగా శివుడు అనుగ్రహం పొందాలంటే, ఐశ్వర్యం రావాలంటే, దారిద్ర్యం తొలగాలంటే దానికి బదరికావనానికి వెళ్ళవలసిన అవసరం కూడా లేదట. కేవలం బదరీ ఆకులు పదకొండు ఆకులు పట్టుకొచ్చి శివుడి మీద పెట్టమన్నారు. ఆలయంలో మనం స్వయంగా పెట్టలేకపోతే అర్చకుడికిచ్చి పదకొండు ఆకులు ఆయన చేత శివలింగం మీద పెట్టిస్తే దారిద్ర్యం తొలగి తీరుతుంది. ఇది సులభోపాయం. ఉమా సంహితలో పార్వతికి స్వయంగా శివుడు చెప్పాడు.